వీధి కుక్కల సమస్యకు ప్రధాన కారణం ప్రభుత్వ అధికారులే, తీవ్రంగా మండిపడ్డ Supreme Court. వీధి కుక్కల సమస్యపై Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వ అధికారులు సరైన రీతిలో పనిచేయకపోవడం వల్లే సమస్య తీవ్రం అవుతోందని Supreme Court అభిప్రాయం వ్యక్తం చేసింది. ఢిల్లీలోని వీధి కుక్కల అంశంపై ప్రభుత్వం, జంతు ప్రేమికుల మధ్య తాజాగా Supreme Court లో వాడివేడిగా వాదనలు సాగాయి. ఇప్పటికీ ఇద్దరు సభ్యుల బెంచ్ ఇచ్చిన తీర్పును త్రిసభ్య ధర్మాసనం విచారణ జరపగా తాజాగా తీర్పును రిజర్వ్ చేసింది. ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ రీజనల్లో వీధి కుక్కల తొలగింపు అంశంపై తీవ్ర దుమారం రేపుతుండటంతో దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీలోని వీధి కుక్కలను అన్నింటినీ షెల్టర్లకు తరలించాలని Supreme Court ఇద్దరు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పుపై దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత, నిరసనలు వ్యక్తం కావడంతో సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందించి తీర్పును పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తాజాగా వీధి కుక్కల అంశంపై విచారణ జరిపిన Supreme Court త్రిసభ్య ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. కేసు విచారణ సందర్భంగా Supreme Court లో ప్రభుత్వం తరపున న్యాయవాదికి, జంతు ప్రేమికుల తరపున వాదిస్తున్న లాయర్ మధ్య హోరాహోరీ వాదనలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలోనే Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice SV Anjaria నేతృత్వంలో ముగ్గురు సభ్యుల ధర్మాసనం ఇరువైపుల వాదనలు విని తీర్పును రిజర్వ్ చేసింది. పార్లమెంట్ రూపొందించిన చట్టాలు, రాజ్యాంగం తయారు చేసిన నియమాలు ఉన్నప్పటికీ వాటిని అమలు చేయడంలో ప్రభుత్వం అధికారులు పూర్తిగా విఫలమయ్యారని జస్టిస్ విక్రమ్నాథ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వీధి కుక్కల కారణంగానే ఒకవైపు ప్రజలు తీవ్ర బాధలు పడుతున్నారని, అదే సమయంలో జంతు ప్రేమికులు ఇక్కడ ఉన్నారని పేర్కొన్నారు. వీధి కుక్కల సమస్యను పరిష్కరించేందుకు అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండటమే ప్రధాన కారణమని Supreme Court అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే తీర్పు ఇంకా బయటికి రాకముందే కొన్ని ప్రాంతాల్లో అధికారులు వీధి కుక్కలను తరలించడం పట్ల సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమైన మార్గదర్శకాలను అమలు చేయని అధికారులపై ధర్మాసనం తీవ్రంగా విరుచుకుపడింది. ఇక ఢిల్లీ సర్కార్ తరపున జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. వీధి కుక్కలు చేస్తున్న దాడుల కారణంగా చాలా మంది పిల్లల ప్రాణాలు కోల్పోతున్నారని, మరికొందరు తీవ్రంగా గాయపడుతున్నారని కోర్టుకు విన్నవించారు. పిల్లలు చనిపోతున్నారని, వీధి కుక్కలకు స్టెరిలైజేషన్ చేయటం వల్ల రేబీస్ ఆగదని చెప్పారు. గతేడాది 37 లక్షలకు పైగా కుక్క కాటు కేసులు నమోదయ్యాయని ప్రభుత్వం ఇచ్చిన లెక్కలను బయటపెట్టిన జనరల్ తుషార్ మెహతా పిల్లలు ఆడుకునేందుకు తల్లిదండ్రులను వారి పిల్లలను బయటికి పంపించలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకోసం వీధి కుక్కలను చంపాల్సిన అవసరం లేదని, కానీ వాటిని తరలించాలని వాదించారు. వీధి కుక్కల సమస్యకు పరిష్కారం నియమాల్లో లేదని కోర్టు జోక్యం చేసుకోవాలని కోరారు. మరోవైపు జంతు సంక్షేమ సంస్థ ప్రాజెక్ట్ కైండ్నెస్ తరపున సీనియర్ లాయర్ కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. వీటి కోసం చట్టాలు ఉన్నప్పటికీ వాటిని పాటించడం లేదని పేర్కొన్నారు. కుక్కలకు మున్సిపల్ కార్పొరేషన్లు షెల్టర్లు నిర్మించలేదని, వాటిని ఎక్కడికి తరలించాలనే ప్రశ్న తలెత్తోందని కపిల్ సిబల్ వాదించారు. వీధి కుక్కలకు షెల్టర్లను తరలించిన తర్వాత వాటిని చంపేస్తారేమోనని కపిల్ సిబల్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. వీధి కుక్కలను సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రస్తుతం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. వీధి కుక్కలను దేశ రాజధాని ప్రాంతంలో లేకుండా చేయాలని అత్యున్నత న్యాయస్థానం తేల్చి చెప్పగా, ఈ తీర్పుపై కొన్ని వర్గాల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ అభ్యంతరాలపై సీజేఐ తాజాగా స్పందించారు. వీధి కుక్కల తొలగింపుపై ఇచ్చిన తీర్పును పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. దేశ రాజధాని ప్రాంతంలో కుక్క కాట్లు, రేబీస్ వ్యాధితో చనిపోతున్న వారి సంఖ్య పెరిగిపోతుండటం వల్ల ఇటీవల సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా వీధి కుక్కలపై సంచలన తీర్పు వెలువరించింది. ఢిల్లీ నగరంతో పాటు ఎన్సీఆర్ ప్రాంతం ఉన్న వీధి కుక్కలన్నింటినీ తొలగించాలని ఇచ్చిన తీర్పుపై జంతు ప్రేమికులు, ఇతర వర్గాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దేశ రాజధాని పరిధిలో వీధి కుక్కలు కనిపించకూడదని, ఈ ప్రక్రియ ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సుప్రీంకోర్టు తీవ్ర హెచ్చరికలు చేయడంతో సంచలనంగా మారింది. అయితే ఈ తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం కావడంతో స్వయంగా సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందించారు. ఈ తీర్పును తాను పరిశీలిస్తున్నట్టు ప్రకటించారు.
ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతాల్లో వీధి కుక్కల కారణంగా రేబీస్ మరణాల సంఖ్య పెరుగుతుండటంపై వచ్చిన వార్తలను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇటీవల కీలక తీర్పునిచ్చింది. 8 వారాల్లోపు ఢిల్లీలో ఉన్న వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లోకి తరలించాలని జస్టిస్ పార్దీవాలా, జస్టిస్ ఆర్ మహదేవన్లతో కూడిన ఇద్దరు సభ్యుల ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. ఈ సందర్భంగా ఢిల్లీలో వీధి కుక్కలు కనిపించడానికి వీలు లేదని తేల్చి చెప్పేసింది. వీధి కుక్కలను తరలించడంతో ఎవరైనా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తే వారు కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరికలు ఇచ్చింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం చేసిన వాదనలు మాత్రమే వింటామని స్పష్టం చేసిన సుప్రీంకోర్టు తాము ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా జంతు ప్రేమికులు కానీ, ఇతర పార్టీలు కానీ, సంస్థలు కానీ దాఖలు చేసిన పిటిషన్లను విచారించేది లేదని తేల్చి చెప్పేసింది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుపై జంతు హక్కుల సంస్థలు తీవ్ర అసహనం వ్యక్తం చేశాయి. ఈ తీర్పుపై జంతు హక్కుల కార్యదర్శి, కేంద్ర మాజీ మంత్రి మేనకా గాంధీ తీవ్ర అభ్యంతరం చెప్పారు. ఈ తీర్పును ఆచరించడం సాధ్యం కాదని తేల్చి చెప్పారు. ఢిల్లీ నగర వ్యాప్తంగా 3 లక్షల వీధి కుక్కలు ఉన్నాయని, వాటి కోసం 3,000 షెల్టర్లు ఏర్పాటు చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అందుకు సుమారు 15,000 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని, ఇంత ఖర్చును ఢిల్లీ ప్రభుత్వం భరిస్తుందా అని సూటిగా ప్రశ్నించారు. వీధి కుక్కల తొలగింపుపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ కూడా తీవ్రంగా ఖండించారు. గత కొన్ని దశాబ్దాలుగా మనం అనుసరిస్తున్న విధానాలను వెనుకడుగు వేసినట్లు ఉండకూడదని వ్యాఖ్యానించారు. వీధి కుక్కలను తొలగించాలనే నిర్ణయం చాలా క్రూరమైందని పేర్కొన్నారు. జంతు సంక్షేమ కార్యకర్తలు మాత్రం సుప్రీంకోర్టు తీర్పును తీవ్రంగా వ్యతిరేకించారు. వీధి కుక్కలను షెల్టర్లకు తరలించడానికి తగిన నిధులు లేవని, ఈ తీర్పు అమలు చేయడం అసాధ్యమని వాదించారు. జంతు ప్రేమికులే కాకుండా రాజకీయ నేతలు, పలువురు సెలబ్రిటీలు కూడా ఈ తీర్పు వల్ల తమ వ్యతిరేకతను వ్యక్తం చేశారు. ఈ తీర్పుపై సమీక్షించాలని ఇప్పటికే నటుడు జాన్ అబ్రహాం సీజేఐకి ఎమర్జెన్సీ రిక్వెస్ట్ చేశారు. People for the Ethical Treatment of Animals PETA కూడా సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకించింది. వీధి కుక్కలను ఇలా భారీగా తరలించడం శాస్త్రీయం కాదని అభిప్రాయపడింది. ఈ తీర్పు కుక్కల జనాభాను నియంత్రించడంలో లేదా రేబీస్ వ్యాధిని తగ్గించేందుకు ఉపయోగపడదని తేల్చేసింది. ఈ తీర్పును పలువురు లాయర్లు కూడా చీఫ్ జస్టిస్ దృష్టికి తీసుకొస్తూ గతంలో ఇచ్చిన తీర్పులను గుర్తు చేశారు. జీవుల పట్ల కరుణ చూపించడం కూడా ఒక రాజ్యాంగ విలువేనని అంటూ జస్టిస్ జేకే మహేశ్వరి బెంచ్ చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో స్పందించిన సీజే జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ విషయాన్ని తాను పరిశీలిస్తానని తేల్చి చెప్పడంతో ఈ తీర్పు వేళ ఆందోళనలో ఉన్న జంతు ప్రేమికులకు కాస్త ఊరట కలిగినట్లయింది.
అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్స్ స్వాగతించాయి. ఈ నిర్ణయం వల్ల వీధి కుక్కల బెడద తగ్గుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతేకాకుండా చిన్నపిల్లలు, వృద్ధులు సురక్షితంగా ఉండాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవించాలన్నదే మా సంకల్పం. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ 69. స్వస్తి.